విజయవాడకి ఇప్పుడు మన సహాయం కావాలి. కొన్ని లక్షల మంది వరద ముంపులో చిక్కుకున్నారు. ఆహారం, మంచినీరు, నిత్యావసర వస్తువులు లేక ఇబ్బంది పడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో కరెంటు కూడా లేక, చీకటిలో చుట్టూ ఏం జరుగుతుందో తెలియక, బయట ప్రపంచానికి వాళ్ళు ఇబ్బంది చేరవేసే అవకాశం కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనందరి బాధ్యత ఒక్కటే కావాలి. ఎక్కడ ఎలాంటి మానసిక ఆందోళన కలిగించే తప్పుడు వార్తల్ని మన సోషల్ మీడియాలో ప్రచారం చేయొద్దు. దూరాన్న ఉన్న విజయవాడ వాసుల కుటుంబాలు మరింత ఆందోళన చెందుతారు. అలాగే ఎక్కడ ఎలాంటి సహాయం అందుతోంది అన్న విషయాన్ని, ఫోన్ నెంబర్లను వీలైనంత విస్తృతంగా అందరికీ అందుబాటులో ఉండేలా మన సోషల్ మీడియాలో షేర్ చేద్దాం. విజయవాడలో వివిధ ప్రాంతాల్లో పరిస్థితి తెలుసుకునే అవకాశం ఉంటే ఆ సమాచారాన్ని సహాయక బృందాలకి అందించే ప్రయత్నం కూడా చేద్దాం. దూరాన ఉండి కూడా అందరం విజయవాడ వాసులకు సహాయం చేయగలిగే అంశాల్లో ఇవి కొన్ని. ఆలోచిస్తే మీకు చాలా తడతాయి. బాధ్యతాయుతంగా ఉందాం. వారికి మనమంతా ఉన్నామన్న భరోసా ఇద్దాం.